హైదరాబాదు, విజయవాడ, బెంగళూరు, వాయనాడ్ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రధాన నగరాలన్నిటికీ వరదలు చాలా విపరీతంగా వచ్చేసాయి. చాలా జన నష్టం జరిగింది, చాలా ఆస్తులు ధ్వంసమయ్యాయి. ఎన్నో విధాలుగా చాలామంది ప్రజలు ఇబ్బంది పడ్డారు. కానీ వీటన్నిటికి కారణం మాత్రము అందరికీ తెలుసు, కానీ తెలియనట్టు మాత్రం ఉంటున్నారు. అసలు వీటికి వీటి వెనుకుండే కారణం ఏంటంటే, ఇవి అసలు ఈ వరదలు ఎలా వస్తాయనేది ఫస్ట్ మన మూల కారణం తెలుసుకోవాలి. ఈ వరదలు ఎందుకు వస్తాయి అంటే, ఈ సిటీస్ ఇప్పటి కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉండేవి కూడా సిటీస్. అప్పుడు రానంత వరదలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? పుసుక్కుని ఒక అరగంట అంటే పది నిమిషాల వర్షం పడితే వాటర్ రోడ్డు పైకి వస్తుందంటే, ఇంతకుముందు కూడా టౌన్ సిటీ ఉంది కదా, అప్పుడు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? ఇదంతా మనం చేసుకున్న కర్మ ఫలితమే. ఎందుకంటే కర్మ ఫలితం అని ఎందుకంటున్నా అంటే, ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ అంటే సామాన్య ప్రజల నుంచి ఆ పై స్థాయి వరకు అంటే ముఖ్యమంత్రి పిఎం వరకు కూడా ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ ధర్మానికి ప్రకృతికి అనుకూలంగా పనిచేస్తూ పోతే ఇలాంటి ప్రకృతి విపత్తులు అసలే రావు. అంటే దీంట్లో ఒక్కరినే మన కారణంగా చూపించవద్దు. పొలిటీషియన్స్ని కారణంగా చూపించలేము, ఆ పీపుల్స్ని కారణంగా చూపించలేము, అలా ఎవరిని ఒక్కరిని కారణంగా చూపించలేము. అందరూ దీనికి కారకులే అవుతారు. ఎందుకంటే ఎందుకు విషయం చెప్తున్నా అంటే, అసలు ఏటి ఇప్పుడు ప కొన్ని చెరువులు, నాలాలు అంటే చిన్న చిన్న వాగులు సిటీస్లో కూడా ఉండేవి ఒకప్పుడు. వాటిని అప్పట్లో పెద్దగా రియల్ ఎస్టేట్ బూమ్ లేదు. కానీ ఈ మధ్య టూ థౌజండ్ సంవత్సరం స్టార్ట్ అయ్యేటప్పటి నుంచి ఈ రియల్ ఎస్టేట్ బూమ్ బాగా పెరిగిపోవడం, ప్రజలందరూ విపరీతంగా వాటికి రియల్ ఎస్టేట్ అంటే సో ఇల్లు కట్టుకోవడానికి స్థలాల కోసం డిమాండ్ బాగా పెరిగిపోయింది. ప్రతి ఒక్కరు సిటీకి వెళ్ళడం, అక్కడ ఇల్లుల కోసం స్థలాల కోసం పోరాటాలు చేయడం, అంటే ఉండే ఆస్తులు పల్లెల్లోనూ చిన్న చిన్న టౌన్లలో అమ్ముకొని పెద్ద పెద్ద సిటీస్లోకి వెళ్ళి ఫ్లాట్స్ కొనడము, అపార్ట్మెంట్స్లో కొనడము, ఇలా చేయడం వల్ల ఏం జరిగిందంటే బాగా కాంపిటీషన్ పెరిగిపోయింది, స్థలాలకి డిమాండ్ బాగా పెరిగిపోయింది. తర్వాత ఏం జరిగింది, కబ్జా రాయలు పుట్టుకొచ్చారు. ఇప్పుడు ఒక డిమాండ్ ఉందండి. ఇప్పుడు చిన్న విషయం చూద్దాం. ఒకప్పుడు బ్లాక్లో టికెట్లు అమ్మేవారు. ఎందుకు అమ్మేవారంటే, ఒక మంచి హీరో సినిమా రిలీజ్ అయ్యిందంటే యాక్చువల్గా బ్యాక్ బ్లాక్లో టికెట్లు అమ్మడం నేరం. కానీ వీళ్ళు ముందే డబ్ డబ్బులు పెట్టి కొనేసి వీటిని బయటకు వచ్చి మారు రేటుకి అమ్ముకునేవాళ్ళు. అంటే పది రూపాయల టికెట్కి ముప్పై, యాభై, వందకి అమ్ముకునేవాళ్ళు, డబ్బుని క్యాచ్ చేసుకునే. అలాగే ఈ బ్లాక్ మార్కెట్స్ తయారైపోయినాయి, రియల్ ఎస్టేట్లు. న్యాయం నీతి అన్నీ నశించిపోయాయి. వీళ్ళు ఏం చేశారంటే, వీళ్ళకి బాగా ఆదాయం రావడంలో రియల్ ఎస్టేట్లో వీళ్ళు ఆ పై అధికారులకి లంచం ఇచ్చి, అంటే ఒక నిషేధిత ప్రాంతం అంటే ఒక చెరువు పరిసర ప్రాంతము లేకపోతే ఒక వాగు పరిసర ప్రాంతాలు, వీటిల్లో ఈ స్థలాలకి అప్రూవల్ చేయకూడదు, కాకూడదు కూడా. అలాంటి వాటికి వీళ్ళకి లంచాలు ఇచ్చి ఎలాగోలా వాటిని అప్రూవ్ చేసుకొని అక్కడ ల్యాండ్లు సెటిల్మెంట్లు చేసేసి ఒక ఫ్లాట్లు వేసేసి అపార్ట్మెంట్లు కట్టేసి, అంటే ఆ చెరువుకి ఆ నాలాలు అంటే వాటర్ పోయే వాగులకి వీటికి ఒక ఒక క్రమ పద్ధతి ప్రకారం వర్షం వస్తే ఇవన్నీ వెళ్ళిపోయి ఎక్కడ కలవాలో అక్కడ కలిసే వాటికి అడ్డంకిగా ఇల్లు నిర్మాణాలు చేపట్టడం వల్ల ఈరోజు ఈ విధంగా జరగడం మొదలైంది. మన తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు హైడ్రా అనే ప్రాజెక్టు తీసుకొచ్చారు. ఆయన ఈ మధ్య మొదలుపెట్టారు. చాలా కాంపిటీషన్, దానికి చాలా వ్యతిరేకతలు ఎదుర్కొంటున్నాడు పొలిటి పొలిటికల్గా. ప్లస్ చాలామంది సొంత పార్టీల నేతలే ఆయన పైన గ గరంగరంగా ఉండారు అనే విషయం ఆయనకి తెలుసు, అందరికీ తెలుసు. ఈ మధ్య కూడా కొన్ని కొన్ని రూమర్స్ కూడా క్రియేట్ చేస్తున్నారు, రేవంత్ రెడ్డిని సీఎంగా దింపేస్తారని. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎవరి స్థాయిలో వాళ్ళు పనిచేస్తుంటే ఇలాంటి సమస్యలు అసలు వచ్చేవి కదంటే, నేను ఎందుకు చెప్తున్నా అంటే పబ్లిక్కే ఉన్నారు. ఎక్కడ మనం ఒక ఫ్లాట్ కొంటున్నాం, ఎక్కడ ఒక స్థలం కొంటున్నాం ఆలోచించాలి. అది ఇల్లీగలా లీగల్గా వచ్చిందా, ఇది కరెక్టా లేదని ఆలోచించే అసలు చాలామందికి అంత నాలెడ్జ్ కూడా ఉండదు. స్థలం ఉందంటే కొనేయడమే, అందరూ కొన్నారు మేము కూడా కొనేస్తాం, అందరూ కొన్నారు మేము మేము కూడా కొనేస్తాం, మేము కూడా ఇల్లు కట్టుకుంటాం ఉంటాం. అది ఎక్కడ ఎక్కడ ఫ్లాట్లు ఏర్పడ్డాయి, ఎక్కడ ఎక్కడ చెరువుని కబ్జా చేశారనేటి ఆలోచించరు. మనకు స్థలం దొరికిందా లేదా కట్టేయడం. అది ఎంత ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఈ వాటర్ పోయే దారి లేక వర్షం పడ్డప్పుడు ఎలా వెళ్ళాలో దా దా వాటర్కి కూడా ఒక పద్ధతి ఉంటుంది కదా. ఆ పోయే దారిలో వెళ్ళనిస్తే అవి సాఫీగా వెళ్ళిపోయి ఏ మహానదిలోనో కలిసిపోయి అవి సముద్రంలో కలిసిపోతాయి. ఇప్పుడు దానికి అడ్డంకిగా ఏర్పడడం వల్ల అది ఎలా అలా ఎలా వెళ్ళలేక ఈరోజు పూర్తిగా నగరాలు నగరాలను ముంచేస్తున్నాయి. వర్షాలు వరదలతో అల్లకల్లోలం అయిపోతుంది, మనుషులు చనిపోతున్నారు. వీటన్నిటికీ ప్రతి ఒక్కరు ముందు చెప్పాను కదా, సాధారణ స్థాయి పబ్లిక్ నుండి పెద్ద స్థాయి అధికారులు, లీడర్స్ అంటే ఎవరైనా సరే పై వరకు అందరూ దీనికి బాధ్యతలే. ఎందుకంటే ఒకడు ప్రశ్నించేవాడు లేడు, అలాంటివి చేయకూడదనే వాళ్ళు లేరు. మనమే అంటే సాధారణ పబ్లిక్ చేస్తున్నారు, పొలిటీషియన్స్ చేస్తున్నారు, అధికారులు చేస్తున్నారు. ఏమంటే సాధారణ పబ్లిక్ ఎవరన్నా రైజ్ చేస్తే అధికారులు, పొలిటీషియన్స్, పోలీసుల చేతిలోనో ఎవరి చేతిలోనో వీళ్ళందరినీ అనదొక్కేస్తారు, ఉద్యమాలను ఆపిచేస్తారు. ఇలా ఒకవేళ ఏ అధికారన్నా నీతి నిజాయితీగా ఉండి ఇలాంటి అరాచకాలు ఆపాలని చూస్తే అతన్ని ఈ పొలిటీషియన్స్ ట్రాన్స్ఫర్ చేసేయడం ఏదో ఒకటి చేసేయడం చేస్తారు. పోనీ ఏ పొలిటీషియన్ అన్నా నిజాయితీగా ఉండి ఇలాంటి అరాచకాలు ఆపాలంటే ఇతని కన్నా పై స్థాయిలో ఉండే ఏ మంత్రో ఏ ముఖ్యమంత్రో వీటిని ఆపేస్తాడు. ఎవ అంటే ఎన్ని లాభాపేక్ష దురాశతో కూడిన పనులు ఇది రాజకీయము, ఈ అధికార దుర్వినియోగము, ప్లస్ ప్రజలు దీని గురించి సాధారణ ప్రజల్లో కూడా ఒక అవగాహన లేకపోవడము, అవగాహన ఉన్నా నోరెత్తే ధైర్యం లేకపోవడము, ఇలా రకరకాల కారణాలతో ఇలా వరదలు విజృంభిస్తున్నాయి. ఎక్కడికక్కడికి ఊర్లకు ఊర్లు, వాడలకు వాడలు కొట్టుకొని పోతున్నాయి. సో ఇంకా మంచి మంచి ఈ కాంటెంట్ నచ్చితే మంచి మంచి వీడియోస్ ఇలాంటి టాపిక్ పైన చేస్తుంటాను. సో వీడియో నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. జై హింద్, జై భారత్.